ప్రస్తుతం మనం రామప్ప టెంపుల్లో ఉన్నామండి. మనకి రామప్ప టెంపుల్ గురించి తెలుసు. మ్యాక్సిమం చైనాలో నిర్వహించిన అంతర్జాతీయ సదస్సులో దీనికి UNESCO ద్వారా ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చింది. మ్యాక్సిమం 255 కట్టడాలు 21 దేశాల నుంచి పోటీ పడగా ఈ 21 దేశాల నుంచి కూడాను ఓటింగ్ ద్వారా మన రామప్ప టెంపుల్ అంతర్జాతీయ స్థాయిని గెలుచుకుందనమాట. సో అప్పటి నుంచి ఈ రామప్ప టెంపుల్ని మనకి ఒక హెరిటేజ్ స్థాయి కల్పిస్తూ దీనికి మొత్తం కూడాను డెవలప్మెంట్స్ అనేవి తెలంగాణ ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి మనకి ఆ డెవలప్మెంట్స్ అనేవి చేస్తుంది అనమాట. చుట్టుపక్కల కూడా డెవలప్మెంట్స్ అవుతూ ఉన్నాయి. రామప్ప టెంపుల్ మనకి ఎలా రావాలి అంటే Warangal నుంచి కేవలం 45 కిలోమీటర్ల దూరంలో మనకి రామప్ప టెంపుల్ ఉంటుంది. మనకి ములుగు జిల్లాలోని ఇది ఉంది ప్రస్తుతానికి. సో Warangal నుంచి మనం ఇక్కడికి రోడ్డు మార్గం ద్వారానే రావచ్చు. హైదరాబాద్ నుంచి కానీ విజయవాడ నుంచి కానీ Warangal వరకు మనకి ట్రైన్ సదుపాయాలు ఉన్నాయి. సో మనం రోడ్డు మార్గం నుంచి కూడా రావచ్చు, లేదు అంటే Warangal వరకు ట్రైన్లో వచ్చి అక్కడి నుంచి మనం రోడ్డు మార్గాన్ని ఎంచుకోవచ్చు. ప్రస్తుతానికైతే రామప్ప టెంపుల్ మొత్తం ఎలా ఉంది, రామప్ప టెంపుల్లోని ప్రస్తుతం డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, అలాగే మనకి టెంపుల్లోని విశేషాలు ఏంటి, టెంపుల్ ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు, ఏంటి అనేది మొత్తం డీటెయిల్గా చూసేద్దాం పదండి. రామప్ప టెంపుల్ని కాకతీయుల రాజుల కాలంలోనే నిర్మించారు. రేచర్ల రుద్రన్న అనే ఆయన ఈ టెంపుల్ని నిర్మించడం జరిగిందనమాట. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఈ గుడి శిల్పి ఎవరైతే ఉన్నారో రామప్ప, అదే పేరు మీద Ramalingeswara Swamy, రాముడు ఆరాధించిన లింగం కావున Ramalingeswara Swamy అనే పేరుతో రామప్ప Ramalingeswara Swamy ఆలయం అని చెప్పి పేరు వచ్చింది. ఆలయం అంతర్జాతీయ గుర్తింపు పొందడానికి మూడు అంశాలు అనేవి చాలా దోహదపడ్డాయండి. ఒకటి ఏంటంటే ఈ ఆలయాన్ని ఇసుక పైన నిర్మించడం. రెండు ఏంటంటే ఆలయ గోపురంలో ఉపయోగించే రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి నీటి మీద తేలియాడటం. ఇక మూడో విషయానికి వస్తే ఆలయం కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కట్టిన రాయి ఏదైతే ఉందో దాని కలర్ని కోల్పోకుండా ఉండటం. ఈ మూడు అంశాలు అంతర్జాతీయ లెవెల్లో ఒక ప్రతిష్టను తీసుకురావటంతో మనకి UNESCO గుర్తింపు అనేది వచ్చిందనమాట. ఈ ఆలయం బఫర్ జోన్లో ఉంది. దీని ఆలయం చుట్టుప్రక్కల మనకి 10 మీటర్ల కంటే ఎత్తైన కట్టడాలు ఏవి కట్టకూడదు. అలాగే పర్యావరణానికి హితంగా ఉండేటట్టు కూడాను ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకా పోతే 500 మీటర్ల వరకును ఎటువంటి కట్టడాలు చేపట్టకూడదని చెప్పి కూడాను కేంద్ర ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది.
ఈ ఆలయం ఎన్నో యుద్ధాలని, అలాగే దాడుల్ని, ప్రకృతి వైపరీత్యాలని తట్టుకొని నిలబడింది. ఇంకపోతే దీని చుట్టూర్తా చిన్న చిన్న ఆలయాలు ఎవరూ పట్టించుకోకుండా ఉండటం వల్ల శిథిలావస్థకు వెళ్ళిపోయాయి అన్నమాట. ప్రస్తుతానికైతే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చాలా కీలకమైన ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి దీన్ని డెవలప్ చేసే విధంగా దీని చుట్టుపక్కల కూడాను హెరిటేజ్ భవనాలు అంటే ఉండడానికి ఎవరైనా వచ్చి ఉండటానికి తగ్గట్టుగా ఇక్కడ భవనాలు కడుతున్నారు. ఇకపోతే ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే maha shivaratri. ఇక్కడ maha shivaratri పూజలు చాలా అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారు. ఈ మహాశివరాత్రులు వేడుకల్లో పాల్గొనటానికి Warangal ప్రాంతం నుంచే కాదు, హైదరాబాద్, విజయవాడ ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి కూడాను, దేశం నలుమూల నుంచి కూడాను వస్తూ ఉంటారు. చూసారుగా, మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరొక ఇంట్రెస్టింగ్ ప్లేస్తో మీ ముందుకు వస్తాం. Until then, stay tuned.